Welcome to EdiSangathi. నేను మీ కొత్తకొండ శక్తి ప్రసాద్, Ex-Corporator ఆకుల పాపన్నతో ముఖా-ముఖి. అయ్యా నమస్కారం.
నమస్తే.
పదిహేను సంవత్సరాల క్రితం మీరు ఇక్కడ కౌన్సిలర్గా చేశారు. దాని తర్వాత వివిధ పార్టీల నుంచి వేరే వాళ్ళు కార్పొరేటర్గా ఎన్నుకున్నారు. పరిపాలనలో ఈ పది ఇప్పుడు తేడా ఏందంటారు?
అంటే టీం వర్క్ జరిగినప్పుడు పరిస్థితి అనేది బాగా జరుగుతుంది. మేము భారతీ రాని పీరియడ్లో టీం వర్క్ జరిగింది అని చెప్పాము. మేము మౌలిక సమస్యలు ఎట్లా కల్పిద్దాం అనేది తప్ప ఆనాడు పొలిటికల్ పార్టీల వాళ్ళు అందరూ ఉంటారు. దానిలో సంజయ్ గారి పీరియడ్లో కూడా ఒక మేరకు మొదట కొద్దిగా సమా లేకపోయినా మనం ఎట్లా నిధులు కార్పొరేటర్గా ఉన్నాను.
అంటే సంజయ్ గారు మేయర్ ఉన్నప్పుడు మీరు కార్పొరేటర్గా ఉండేనా? ఓకే. ఆయన కాంగ్రెస్ పార్టీ, మీరు CPML party అయినప్పటికీ ఆయన సహకారం మీకు అందించారు.
ఆ రోజు party ఖచ్చితంగా అందించారు.
ఇప్పటి రాజకీయాల్లో అలా ఉందంటారా?
మనం
ఈయన ఒక బీజేపీ పార్టీ నుంచి ఉంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు సహకారం అందిస్తలేరు అంటారు, అది వాస్తవమేనా?
అందులో నిజం కావచ్చు, ఉండిండొచ్చు, కానీ ఇటువంటి అన్ని కూడా ఒకసారికి రెండు సార్లు నాలుగు నాలుగు సార్లు కలిసి కన్విన్స్ చేసుకున్నట్టయితే, ఒక టీం వర్క్ జరిగినట్టయితేనే బాగుంటుంది. ఇక్కడ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మా కార్పొరేటర్లు అందరికి కూడా నేను గతంలో కూడా రిక్వెస్ట్ చేశాం, అయ్యా మీరు పార్టీలలో గెలిచారు, ఆ పార్టీ గెలిచిన తర్వాత ఆ పార్టీకి పార్టీ ప్రయోజనాలు మీరు ఉంచుకోండి, కానీ పార్టీ ప్రయోజనాల కన్నా ప్రజల ప్రయోజనాలే ముఖ్యము.
అవును
మీరు ప్రజల కొరకు అందరు కలిసి ఉండండి, టీం వర్క్ చేయండి.
అవును.
మనకు సెంట్రల్ గవర్నమెంట్ నిధులేంటిది, స్టేట్ గవర్నమెంట్ నిధులేంటి. ఇప్పుడు కిల్లా రామాలయం ఉంది, కిల్లా రామాలయకు పురావస్తు శాఖ నుంచి ఒక ఆరు కోట్ల రూపాయలు రావటానికి అవకాశం ఉంది. డెవలప్మెంట్ చేసినట్టయితే అది ఒక టూరిజం పాయింట్గా అవుతుంటుంది. మనం ఒకటే, ఇప్పుడు కిల్లా రామాలయం ఎక్కడ ఉంది? మన రఘునాథ్ చెరువు పక్కకు ఉంటుంది. రఘునాథ్ చెరువు అనేది అరవై రెండు ఎకరాలలో ఉంది. అట్లాగే మాసాని చెరువు నూట నలభై రెండు ఎకరాలు ఉంది. అట్లా రాముడి చెరువు ఇరవై తొమ్మిది ఎకరాలలో ఉంది. ఈ కిల్లా రామాలయాన్ని కలుపుకొని ఈ మూడు గిట్ట గిట్ట చేసినట్టయితే వారం రోజులు వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, దాదాపు ఒక ఆరు రోజులు కష్టపడుతుంటారు, రాత్రి పగలు కష్టపడుతుంటారు. తన భార్యా పిల్లలను తీసుకొని కొద్దిగా ఒక పార్క్ దగ్గరకు పోదాం, ఒక రామ దేవుడి గుళ్ళకు పోదాం, లేకపోతే అక్కడ మంచి చెట్లు పూలు అవన్నీ గుట్ట ఏర్పాట్లు అయితే ఒక ప్రశాంతంగా ఉండేసి వారం రోజులు ఏదైతే శ్రమ పడ్డారో దాన్ని మర్చిపోయేసి ఆ పిల్లలతోని కానీ కుటుంబ సభ్యులతోని మంచి గడపటానికి అవకాశం ఉంటుంది.
మీ వార్డులో ఈ పదిహేను సంవత్సరాలు మీరు కార్పొరేటర్గా లేరు. ఈ పదిహేను సంవత్సరాలు ఏమైనా డెవలప్మెంట్ జరిగిందంటారా?
నేను జరిగింది జరగలేదు అని నేను అనను, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేసిండ్రు. మురళి మురళి ఉన్నప్పుడు మురళి తన ప్రయత్నం చేసిండు, సుక్కమది ఉన్నప్పుడు తన ప్రయత్నం తనం చేసిండు.
ప్రయత్నాలు చేశారు, ప్రయోజనాలు వచ్చాయా?
అయితే మనకి ఎంతైతే నిధులు రావాలో అంత నిధులు తెప్పించుకోవడం లోపల మనం విఫలమైనవని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు మీరు పదిహేను సంవత్సరాల క్రితం కార్పొరేటర్ ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇండ్లుండే, మీ ఆధ్వర్యంలో మీ వార్డుకు సంబంధించి ఎంతమంది ప్రజలకు ఇప్పించారు?
మేము ఇందిరమ్మ ఇండ్లు మూడు వందల ఎనభై ఇండ్లు శాంక్షన్ అయినాయి. రెండు వందల అరవై ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు మొత్తం నిర్మాణం చేయడం జరిగింది. మనకి ఇల్లు కల్పించవలసిన బాధ్యత మీరు ఆఫీసర్లుగా మీది, ఓట్లు వేసుకొని గెలిచిన కార్పొరేటర్లుగా కానీ కౌన్సిలర్లుగా మా బాధ్యత. వాళ్ళకి ఎలాంటి లంచం లేకుంటే ఇల్లు నిర్మాణంలో ఒకటి మనం సహాయపడదాం. ఓటర్సు వాళ్ళే దేవుళ్ళు కాబట్టి వాళ్ళ నుంచి ఎలాంటి లంచం తీసుకోవద్దు అనేది నేను అందరినీ అందరి వాళ్ళని కూడా కోరుతున్నాను.
అలాగే బాపు, ఇప్పుడు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో Kalyan Lakshmi, C M relief fund, Dalit Bandhu ఇచ్చింది. సరే, మీరు కార్పొరేటర్ లేకపోయినా అన్ని పార్టీలతో సంబంధాలు ఉన్న వ్యక్తి, మీరు ఎంతమంది మీ వార్డులో ఇప్పించుకోగలిగారు కళ్యాణ లక్ష్మి కానీ దళిత బంధు కానీ?
మేము దళిత బంధుకు వచ్చేసరికంటే కొద్ది మందికే వచ్చింది. కళ్యాణ లక్ష్మి పెట్టుకున్న వాళ్ళకి అందరికీ వాళ్ళు అనేది గవర్నమెంట్ ఆనాడు ఉన్న గవర్నమెంట్ ఎమ్మెల్యే గారు బినా బిగాల గణేష్ గుప్తా గారు కానీ ఇక్కడ మాకెక్కడ అడ్డంకి పెట్టలే. ఎందుకంటే కళ్యాణ లక్ష్మికి కానీ ఇటువంటి దానికి వాళ్ళు సహకరించడం జరిగింది.
మీ అనుభవంలో బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని చూసారు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసారు. ఈ పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఈ సంవత్సరంన్నర కాంగ్రెస్ ప్రభుత్వానికి తేడా ఏంది?
తేడాను అనేదాన్ని మనం ఏం చెప్పలేము. ఎందుకంటే వీళ్ళందరూ ఒకటే గొంగట్ల గూకున్నోళ్ళు. టిఆర్ఎస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ వాళ్ళ హోంవర్క్ తక్కువ.
అయితే అయ్యా, మీరు ఇందాక భూములు ప్రభుత్వం అక్రమంగా తీసుకుంటుందని ఒక మాట వచ్చింది అని అడుగుతున్నాను. మీ వ్యవసాయ క్షేత్రంలో కూడా కొంత గవర్నమెంట్ భూమి ఉందని ప్రజలు అంటుంటారు, అది వాస్తవమేనా? చెరువుకు సంబంధించిన భూమిని కొంచెం తీసుకున్నారు, గవర్నమెంట్ భూమిని తీసుకున్నారు, వ్యవసాయ క్షేత్రాన్ని తయారు చేశారంటారు.
నాకు భూమి మా నాన్న అరవై తొమ్మిదిలో ఇక్కడ భూమి తీసుకోవడం జరిగింది. దాన్ని భూమి తీసుకొని మేము ఇక్కడ వ్యవసాయం చేసుకుంటున్నాం. మేము ఇక్కడ ఈ భూమిని పట్టుకొని మా పశువులు ఇవన్నీ చేసుకున్నాం. నేను ప్రతి ఒక గుంట కాడికేలు కూడా ఖరీదు చేశాను తప్ప నాకు ఇంకెక్కడి నుంచి భూమి అనేదాన్ని రాలేదు. వరప్రసాద్ గారు కలెక్టర్గా ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న మా మిత్రులే కొద్దిమంది, నా సోదరులే కొద్దిమంది పోయి ఇట్లనే పాపయ్య భూమి కలుపుకున్నాడు, పాపయ్యకు భూమి ఉంది అని చెప్పేసి ఆనాడు వరప్రసాద్ గారి దగ్గర ఉంటే ఆనాడు ఆర్డీఓగా ఉన్న హనుమంత్ రెడ్డి గారు ఒక పదిహేడు మంది ఆఫీసర్స్, సర్వే డిపార్ట్మెంట్ వాళ్ళు ముగ్గురు, ముగ్గురు తహసీల్దార్లు, మొత్తం ఒక పదిహేడు మంది ఆఫీసర్లు ఇంచు ఇంచు అనేది భూమి కొలవడం అనేది జరిగింది. నా దానిలో ఆనాడు ఉన్న వాళ్ళు అక్కడ ఉండి చేపించే వాళ్ళు కూడా అక్కడ ఎక్కడ కూడా భూమి ఇందులో నాకు మేము కొన్నది ఖరీదు చేసింది పట్టా భూమి తప్ప ఉమ్మడి కుటుంబానికి ఆరు ఎకరాలు ఉంటది.
ఇప్పుడు మీకు ఉన్నది ఆరు ఎకరాలే.
ఆరు ఎకరాలు అంటే
కొంతమంది ఏమంటారంటే పాప నాకు వంద ఎకరాలు ఉన్నాయంటారు. వంద ఎకరాలు వేసుకున్నాడు, పది ఎకరాల చెరువు వేసేసుకున్నాడు, యాభై ఎకరాల గవర్నమెంట్ భూమి వేసుకున్నాడు అంటారు. కేవలం ఆరు ఎకరాలే ఉందా?
నాకు నేను అప్పుడు కూడా మా మిత్రులకు చెప్పాను, కలెక్టర్ వరప్రసాద్ దగ్గర కూకున్న మా మిత్రులకు ఏం చెప్పానంటే, అయ్యా భూమి మనకు సర్వే డిపార్ట్మెంట్ వాళ్ళు కాదు, మీరందరూ వచ్చి కూడా మనం కొలుసుకుందాము. కొలుసుకొని నా పట్టా భూమి కాకుండా భూమి ఏమన్నా ఉన్నట్టయితే అది ప్రజా ఉపయోగానికి తీసేద్దాం తప్ప అదేం లేదు. ఇక్కడ ఎవరిది కూడా ఇక్కడ ప్రభుత్వ భూములు అనేదాన్ని లేవు. పాపము చాలా మంది ఇది కౌన్సిల్లో వచ్చిన పోటీదారుగాను లేకపోతే ఇంకో దాని మీద లేదు పాపన్న దగ్గర ఉంటది, దీన్ని ఎట్లన్నా బద్నాం చేయాలి అనేది అన్నారు. నేను ఎందుకంటే ఆనాడు హనుమంత్ రెడ్డి గారు వీళ్ళందరికీ వచ్చి చేశారు, ఎక్కడ కూడా ఒక గుంట భూమి ఉంది అనేదాన్ని అది లేదు. ఇక్కడ ఇప్పుడు భూములు ఉన్నాయంటే ఇక్కడ మనకు బడారామ మందిర్కే ముప్పై తొమ్మిది ఎకరాల భూమి ఉంది బడారామ మందిర్కి. అందులో మేము ఒక పది గుంటల భూమి మాకు కూడా ఉంది. ఎప్పుడు డెబ్బై ఎనభై ఏళ్ళ నుంచి వెళ్ళి మేము కౌలు చేస్తున్నాం, కౌలుదారుగా మేము ఉన్నాం.
కౌలుదారుగా మీరు పది గుంటలు చేస్తారు.
జరిగింది మా శ్రమ తప్ప ఇంకొకటి ఏం లేదు. ఆనాడు ఉన్న మా ఇచ్చింది తప్ప మేము ఎక్కడున్నా రేపు ఎవరు తీసుకొచ్చి ఇది ప్రభుత్వంది అన్నట్టయితే వాళ్ళకే ప్రభుత్వానికో లేకపోతే వాళ్ళకే సంస్థలకు అప్పచెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పేసి మేము ముంగట తెలియజేస్తున్నాను.
అంటే మీరు వ్యక్తిగత ఆసక్తితోని సిపిఎం న్యూ డెమోక్రసీకి వచ్చారా?
మేము ఎప్పుడో మేము ఎప్పుడో విద్యార్థి రంగంలో పుట్టిన విద్యార్థులకు సమస్యలు అనే దాని మీద పీడిఎస్లో అనేది చేరడం జరిగింది.
అంటే నాన్నగారు కూడా రాజకీయాలు ఉన్నారా? మీరే మీ నుంచే మొదలైంది.
మా నాన్నకి ఎలాంటి రాజకీయాలు లేవు.
ఇప్పుడు మీ పిల్లలు ఏం చేస్తారు సార్ మీరు?
మా పిల్ల నాకు ఇద్దరు కూతుళ్ళు, ఒక ఆమె అడ్వకేటు, ఒక ఆమె అడ్వకేట్ భార్య.
ఆహా,
అయితే ఆ పిల్లలు మామూలుగా మాకు ఇక్కడ వాళ్ళకు ఉన్న కుటుంబము దాన్ని మామూలుగా చేసుకుంటారు తప్ప ఇంకోటి ఏం లేదు. నా పెద్ద నా పెద్ద కూతురు రాజకీయాలంటే పిఓడబ్ల్యూలో ఉంది.
రాజకీయాల్లో లేరు. చూశారుగా మిత్రులారా, పాపనే చెప్పింది సొంత లాభం కొంత మానుకుంటే అంతా మంచి జరుగుతుందని చెప్పారు. ఇదే పద్ధతిలో సమాజం ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. నమస్కారం అయ్యా.
నమస్తే.